భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేలా ఖమ్మం నగరాన్ని అభివృద్ధి చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. నీటి ప్రవాహదారులు, వరద కాలువలను ఆక్రమిస్తే విపత్తులు తప్పవని గుర్తించాలని కోరారు. అభివృద్ధి పనుల్లో ఎక్కడా రాజీ పడే ప్రసక్తే లేదని వెల్లడించారు. నగరంలోని పదహారు డివిజన్ శ్రీరామ్ నగర్లో వివిధ అభివృద్ధి పనులకు మంత్రి తుమ్మల శంకుస్థాపన చేశారు. ముఖ్యమంత్రి సహకారంతో ఖమ్మం నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామన్నారు. మున్నేరు లోతట్టు ప్రాంతాల్లో నివాసమున్న పేదలకు ఇతర ప్రాంతాల్లో ఇల్లు ఇచ్చాకే వారిని తరలిస్తామని హామీ ఇచ్చారు. ఖమ్మం ఖిల్లాపై రోప్వే ఏర్పాటుతో పర్యాటక అభివృద్ధి చేయనున్నట్లు మంత్రి తుమ్మల పేర్కొన్నారు.
ప్రజల కోసమే, ఒకళ్ళిద్దరి కోసం కాదు, భవిష్యత్ తరాల కోసం మీరు చేయాలి. ఖమ్మం మంచి భవిష్యత్తు ఉన్న టౌను. మీరు గత ఐదు సంవత్సరాల్లో దాన్ని గబ్బు పట్టించారు, కబ్జా చేశారో లేకపోతే బలవంతం చేశారో, కేసులు పెట్టారో, లాక్కున్నారో, పీక్కున్నారో. పీక్కున్నోళ్ళు ఎవడన్నా ఉంటే కూడా మళ్ళీ పీక్కుంటారు. హైదరాబాద్కో ఇతర దేశాలకు వెళ్ళే పని లేకుండా అటువంటి విద్య ఖమ్మంలో వచ్చేటట్టుగా మనం ప్రయత్నం చేస్తున్నాం. పక్కన ఉన్నటువంటి జిల్లాల వాళ్ళు కూడా ఖమ్మం వచ్చి వైద్యం చేయించుకోవాలా, ఖమ్మం వచ్చి చదువుకోవాలి వాళ్ళ పిల్లలు. ఆ రకంగా మీరు ఖమ్మం పట్టణాన్ని తయారు చేసుకోండి. ప్రభుత్వం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులున్నా మీ వరకు నేను ముఖ్యమంత్రి గారిని అడిగి ఈ జిల్లాకి ఏ సౌకర్యాలు కావాలో ఆ సౌకర్యాలు తీసుకొచ్చి, అవసరమైతే కేంద్ర ప్రభుత్వ పథకాల్లో కూడా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, ఇంకా ఇతర శాఖల్లో కూడా ఏ డబ్బులైతే కేంద్రం ఇచ్చే అవకాశం ఉందో వాటిని కూడా తీసుకొచ్చి ఈ జిల్లా సమగ్ర అభివృద్ధికి.